హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? Kuwait లో పనిచేస్తున్నటువంటి మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు ఈ వీడియో కాస్త చివరి వరకు అయితే చూడండి బ్రదర్. రీసెంట్గా మన భారతదేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తిని ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అరెస్ట్ చేయడమే కాకుండా జీవితంలో ఎప్పుడు కూడా ఇక మీదట నువ్వు Kuwait లో అడుగు పెట్టడానికి వీలు లేదని చెప్పేసి ఏకంగా బ్యాన్ చేసి మరీ పంపిస్తూ ఉన్నారు తనని. మన భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి కూడా ఈ జాబర్ బ్రిడ్జ్ మీ దగ్గరికి వెళ్ళేసి అటు ఇటు చూసి ఏకంగా బ్రిడ్జ్ పైనుంచి సముద్రంలో దూకబోయాడట ఇక్కడ. అయితే జాబర్ బ్రిడ్జ్ అంటే కన్నా మీకు అర్థం అవ్వాలంటే కన్నా హైదరాబాద్లో మీకు తీగల వంతెన అన్నది ఒకటి కట్టారు కదా, సేమ్ అదే విధంగా ఒక వంతెన అయితే నిర్మించారు సముద్రం ఒడ్డున. ఎప్పుడైతే తను సముద్రం ఒడ్డుకి వెళ్ళి ఆ బ్రిడ్జ్ మీద నుంచి దూకబోయాడో ఆ బ్రిడ్జిని కాస్త ఇన్స్ ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చినటువంటి కొంతమంది అధికారులు తనని గమనించి వెంటనే అతన్ని పట్టుకొని ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అందించారు అతన్ని. ఎప్పుడైతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అతన్ని అరెస్ట్ చేశారో త్వరగా తనని ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనని తీసుకుని వెళ్ళారు పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళిన తర్వాత మన వాడు ఇచ్చినటువంటి సమాధానం ఏంటో తెలుసా? నాకు మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు. అంటే ఇక్కడ మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు అంటే గన తను చెప్పినటువంటి విషయాలు చాలా క్లియర్గా అయితే చెప్పాడు. తనకు కుటుంబంలో సంబంధించినటువంటి వాళ్ళ వల్ల చాలా ప్రెజర్ అయితే ఎక్కువ అవుతూ ఉంది. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, అదేవిధంగా ప్రతి నెల మా ఇంట్లో ఎంత డబ్బు పంపించినా కూడా ఇంకా డబ్బు కావాలి డబ్బు కావాలని చెప్పేసి అంటూ ఉన్నారు. కాబట్టి ఏమి చేయాలో దిక్కు తోచనటువంటి పరిస్థితిలో నేను జాబర్ బ్రిడ్జి నుంచి సముద్రంలో దూకి ప్రాణాలు తీసుకోవాలని చెప్పేసి అనుకున్నాను సార్ అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకైతే చెప్పాడు మన భారతీయుడు. అయితే ఇక్కడ భారతీయుడు అన్నారే కానీ ఏ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి అన్నది ఇక్కడ చాలా క్లియర్గా అయితే వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే చెప్పలేదు. కాబట్టి ఇక్కడ కేవలం మత్తు పదార్థాలు అమ్మడము లేదంటే కనుక ఇళ్లలోంచి పారిపోవడమే కాకుండా ఆత్మహత్య చేసుకోవడం అన్నది కూడా చట్టరీత్యా నేరం. కాబట్టి ఎవరైనా కానీ ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా దయచేసి ఇటువంటి ఆత్మహత్యలకు పాల్పడకుండా. అయితే ఈ మధ్య కాలంలో చూసినట్లయితే కనుక కేవలం ఇక్కడే కాకుండా ఫర్వానీలో కూడా ఏకంగా గల్ఫ్ దేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, అంటే ఇక్కడ గల్ఫ్ దేశానికి సంబంధించినటువంటి అరబీ వ్యక్తి అని చెప్పారు తప్ప ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పలేదు. ఫర్వానీలో కూడా ఇదే విధంగా ఒక వ్యక్తి ఏకంగా అపార్ట్మెంట్లో ఆత్మహత్య చేసుకున్నాడు. అతని యొక్క హిస్టరీ చూసుకున్నా కూడా సేమ్ ఇదే విధంగా పర్సనల్గా తనకున్నటువంటి ఇబ్బందుల కారణంగా, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి కారణం మూలంగా నేను కూడా ఆత్మహత్య చేసుకుంటూ ఉన్నానని చెప్పేసి అతను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక్కడ కేవలం అక్కడే కాకుండా హవేలీ ప్రాంతంలో కూడా ఇదే విధంగా మరొక వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే కేవలం గడిచిన రెండు నెలల్లోనే ఎంతమందో తెలుసా, దాదాపుగా ఐదారు మంది ఆత్మహత్య అయితే చేసుకున్నారు Kuwait లో. ఈ ఐదారు మంది కూడా చెప్పిందల్లా ఒకటే, మాకు ఆర్థిక పరమైనటువంటి సమస్యలే కాకుండా ఇళ్లలో ఉన్నటువంటి వారి మూలంగా కూడా ఎక్కువ ప్రెజర్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి మేము ఆత్మహత్య చేసుకున్నామని చెప్పేసి చెబుతూ ఉన్నారు ప్రతి ఒక్కరు. దయచేసి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా మీ పిల్లల భవిష్యత్తును పాడు చేస్తుందని చెప్పేసి కాస్త ఆలోచన అయితే చేయండి. ఏదేమైనప్పటికీ కూడా ఈ ఆత్మహత్య చేసుకోవడం అనేది కూడా ఇక్కడ చట్టరీత్యా నేరం కాబట్టి ఇటువంటి వాటికి ఎప్పుడూ పాల్పడకండి. Have a nice day and bye bye.